నిరుపేదల కలలు సాకారం చేసే దిశగా చంద్రబాబు ప్రభుత్వం పనిచేస్తుందని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. నర్సీపట్నం మండలం ధర్మసాగరంలో ఆయన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛన్ల పెంపు అమలవుతుందని తెలిపారు. ఇబ్బందులు ఉన్నప్పటికీ పింఛన్ల పంపిణీ కొనసాగుతుందని, సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే పంపిణీ చేశామన్నారు. అనర్హులైన వారిని తొలగించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని, డ్వాక్రా గ్రూపు మహిళలందరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. సెప్టెంబర్ రెండున పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా గ్రామాలన్నీ శుభ్రం చేసే కార్యక్రమం ప్రతి గ్రామంలో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. దాని ప్రకారంగా గత మూడు నెలల నుంచి, ఇది మూడో నెల, దాని ప్రకారంగా మనం ఇచ్చుకుంటూ వస్తున్నాం. కొంచెం ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో. ఈ పెన్షన్ కోసం కేవలం ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అయినా సరే అన్ని ఇబ్బందులు ఉన్నా ఆపుకుంటూ ఇవ్వాలనే ఉద్దేశంతో చేశారు. అసలు యాక్చువల్గా రేపు ఇవ్వాలి పెన్షను, రేపు ఆదివారం వచ్చింది, సెలవు కాబట్టి ఒకరోజు ముందే ఇచ్చేద్దామని చెప్పి నేను నిర్ణయం తీసుకొని మరి ఈ రోజు ఇవ్వడం జరిగింది. మరి అధికారులు అందరినీ కోరేది ఏంటంటే, ఇవాళ సాయంత్రం ఏ ఎంత లేట్ అయినా ఈరోజు పూర్తి అయిపోవాలా. ఈరోజు పూర్తి అవ్వకపోతే ఏమన్నా పదో ఇరవై మిగిలిపోతే మళ్ళీ రేపు ఇవ్వడానికి అవ్వదు, సోమవారం ఇవ్వాలి మళ్ళీ. రేపు ఆదివారం సెలవు వచ్చింది కాబట్టి. అంటే వీలంత వరకు ఈవేళ దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి అధికారులు అందరినీ కోరుకుంటున్నాను. దానికి మా నాయకులందరూ కూడా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషం. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎంత పర్సెంటేజ్ అయినప్పుడు
Eighty
eighty శాతం, ఎయిటీ పర్సెంట్ అయిపోయింది తొమ్మిదిన్నరకే. అంటే సాయంత్రం లోపల అయిపోవచ్చు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ప్రభుత్వంలో అనుకున్న టైం ప్రకారంగా అందరికీ పెన్షన్ ఇస్తున్నటువంటి నాయకులందరికీ, కార్యకర్తలకి, ప్రజలందరికీ కూడా ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది కంటిన్యూ ప్రాసెస్, ప్రతి నెల కూడా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి ఉద్దేశంలో ఉన్నాం. మొన్న చంద్రబాబు గారితో నేను మాట్లాడడం జరిగింది. దాంట్లో కొన్ని ఇంకా కొంతమందికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. బహుశా సెప్టెంబర్ నెల నుంచి, అంటే వచ్చి ఈ నెలే, వచ్చే నెల నుంచి సెప్టెంబర్ ఎండింగ్ నుంచి కూడా మరి కొత్త వాళ్ళు కొంతమంది ఉండిపోయారు ఇంకా అర్హులు, వాళ్ళకి కూడా ఇవ్వాలని చెప్పి, అలాగే అర్హత లేని వాళ్ళని కూడా తొలగించాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం. అది న్యాయం, అది అంటే అది కూడా చేస్తున్నాం. రెండోది ఏంటంటే అర్హులు ఉన్న వాళ్ళకి కూడా అక్టోబర్ రెండో తారీఖు రేపు గాంధీ జయంతి వస్తుంది కాబట్టి గాంధీ జయంతి నుంచి మళ్ళీ కొత్త వాళ్ళకి కూడా మరి పెన్షన్లు ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండోది ఏంటంటే ఇక్కడ అందరూ పెద్దలందరూ ఉన్నారు. రేపు రెండో తారీఖున ఈ నెల రెండు తారీఖునే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఆ సందర్భంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే మంచి కార్యక్రమం ప్రతి పంచాయతీల్లోని ఇవాళ సుమారు మనకు పద్నాలుగు వేల పంచాయతీలు సుమారు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంలో.